అందరికీ మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులను అయితే ప్రకటించడం అయితే జరిగింది. అందులో భాగంగా పద్మ విభూషణ్ మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ వ్యక్తి, వైద్య రంగంలో ఎన్నో సేవలు అందించిన డాక్టర్ నాగేశ్వర రెడ్డికి పద్మ విభూషణ్ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. దేశంలోనే అత్యంత విలువైన పురస్కారం, ఆ భారతరత్న తర్వాత ఆ స్థాయి గుర్తింపున్న పురస్కారం పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి బాలకృష్ణ గారికి పద్మభూషణ్, మూడో అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ బాలకృష్ణ గారికి ఇవ్వడం అయితే జరిగింది. అయితే తెలంగాణ తరపున మాత్రం పద్మశ్రీ అవార్డులు ఒక రకంగా తక్కువే వచ్చాయి. మందకృష్ణ మాదిగ గారికి తప్పితే మిగతా వాళ్ళకి కూడా ఒకటి ఒకళ్ళిద్దరికి వచ్చినా కానీ అనుకున్నంత స్థాయిలో రాలేదన్నమాట. అయితే దీని మీద తెలంగాణ ప్రభుత్వం తీవ్రమైన అసహనం అయితే వ్యక్తమైతే చేసి చేయడం జరిగింది. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద. ఏంటి అంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణలో చాలా కీలకమైన పాత్ర పోషించారు. అలాగే తెలంగాణ కళల్లో, తెలంగాణ యొక్క డెవలప్మెంట్లో, తెలంగాణ యొక్క సంస్కృతిలో, తెలంగాణ రావడంలో వాళ్ళంటూ కొంతమంది పాత్ర పోషించారు. ఎవరైతే గద్దర్ కానీ, చుక్కా రామయ్య కానీ, గోరేటి వెంకన్న కానీ, అందెశ్రీ, వీళ్ళందరూ కూడా చాలా పల్లె బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పేర్లన్నింటినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. పద్మ అవార్డుల యొక్క అంటే కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. ఏంటి అంటే మీ మీరు ఎవరు ప్రిఫర్ చేస్తారు, మీ మీ దగ్గర ఎవరు కళాకారులు ఉన్నారు, మాకు ఒక లిస్ట్ ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అడుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. అందులో భాగంగా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో పాటుపడిన వ్యక్తులు కొంతమంది పేర్లను పంపిస్తే, ఎవరైతే గోరేటి వెంకన్న, చుక్కారామయ్య, ఆ గద్దర్ గారు, రీసెంట్గా చనిపోయిన గద్దర్ గారి పేర్లు పంపిస్తే వాళ్ళ పేర్లు ఎవరికి కూడా పద్మ అవార్డులు అయితే ఇవ్వట్లేదు. దీని మీద తెలంగాణ ప్రభుత్వం అసహనం వ్యక్తం చేస్తుంది. తెలంగాణని ఒక రకంగా అవమానపరిచారు. తెలంగాణలో తెలంగాణ ఏర్పాట్లు కీలకమైన పాత్ర పోషించిన వాళ్ళకి పద్మశ్రీ అవార్డులు ఇవ్వలేదు. ఇది ఒక సిగ్గుమాలిన చర్య అన్నట్లుగా రేవంత్ రెడ్డి తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క అంశం మీద ఆయన నరేంద్ర మోడీకి లెటర్ రాయనున్నట్లయితే సమాచారం అయితే వస్తాం. ఈ యొక్క ఇష్యూలో తెలంగాణ ప్రభుత్వం మాత్రం చాలా అసహనం వ్యక్తం అయితే చేయడం జరిగింది. ఈ యొక్క ఇష్యూ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.